హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే, నేను ఉండే ప్లేస్కి కాస్త దగ్గరలోనే మా అమ్మ వాళ్ళు కూడా ఉంటారండి. అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి నేను ఒక Recipe చేయించుకోవడం కోసమని వెళ్తున్నానండి. ఆ Recipe అంటే నాకు చాలా ఇష్టం అండి. వెళ్తుంటే మా పాప నాకు ఉమ్మా అని ఇస్తుంటుందండి, అంటే ముద్దు పెడుతుంది అంటనండి. చూడండి ఎలా చేస్తుందో. అయితే ఆ Recipe కోసం అని చెప్పి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. మా అమ్మ వాళ్ళు కూడా రెంటెడ్ హౌస్లోనే ఉంటారండి. అందుకే ఇక మా అమ్మ వాళ్ళు దగ్గరలోనే ఉంటారు కదా అని నేను అప్పుడప్పుడు వచ్చి నాకు నచ్చిన రెసిపీస్ చేయించుకొని వెళ్తానండి మా అమ్మ దగ్గర. అయితే నాకు కాకరకాయ పచ్చడి అంటే చాలా ఇష్టమండి. అందుకే మా మమ్మీతో కాకరకాయ పచ్చడి పెట్టించుకుందామని చెప్పి వచ్చానండి. నేను రెండు కేజీల కాకరకాయ పచ్చడి పెట్టించుకుంటున్నానండి. ఫస్ట్ కాకరకాయలను ఇలా నీట్ ఇలా నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక బా ఇలా గిన్నె తీసుకొని అందులో కాస్త ఉప్పు వేయాలండి. ఉప్పేసి ఇలా కట్ చేయాలండి కాకరకాయలను. మనము ఇలా ఉప్పు ఎందుకు వేస్తాము అని అంటే ఆ ముక్క అనేది చప్పపడదంటారండి. పైనుంచి కూడా ఇలా వేస్తుంది చూడండి, అలా వేసుకోవాలండి. వేసి ఇలా కలపాలి మొత్తం. అయితే ఆ ముక్కలకు కూడా ఆ ఉప్పు అనేది వెళ్ళి చప్పగా అనిపించదండి. ఇప్పుడు మనము డైరెక్ట్గా వేయించామనుకో ఆ కాకరకాయలు చప్పగా అనిపిస్తాయండి. అలా చప్పగా అనిపించకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఇలా ఉప్పు వేయాలంట అండి. ఉప్పు వేసి ఇలా ఉప్పు వేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఆ రంధ్రంలో ఉన్న గింజలన్నీ తీసేస్తుందండి మా మమ్మీ. అలా ఎందుకు తీస్తున్నావు మమ్మీ అని అడిగినప్పుడు ఆ రంధ్రంలో ఉన్న గింజలను తీసేస్తే అది లోపల మంచిగా కుక్ అవుతుంది అని చెప్పిందండి. లేకపోతే సరిగ్గా కుక్ అవ్వదు అని చెప్పింది. అందుకే అలా తీసేస్తారండి. అంటే గింజలు పడేయరండి, గింజలతో సహా వేయిస్తాం. కానీ చూడండి, ఇలా డైరెక్ట్గా ఆయిల్ తీసుకొని ఆయిల్లో మనం నీట్గా వేయించుకోవాలండి. వేయించడానికి చాలా టైం పడుతుందండి. ఓపిక్గా వేయించుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టి కూడా వేయించుకోవద్దండి. నీట్గా క్రిస్పీగా, మరీ ఎక్కువ కూడా వేయించొద్దు. అయితే వేయించినాక మా మమ్మీ నాకు టేస్ట్ చూడమని ఇచ్చిందండి. ఎందుకంటే ముక్క చప్పబడ చప్పగుందా ఎలా ఉంది చూడు, దీ అందుకనే ఉప్పు వేస్తారు, ఇదే ట్రిక్ అని చెప్పేసి నాకు చెప్తుందండి. నిజమే అని నేను కూడా తిని చూస్తే నాకు అనిపించిందండి, చప్పగా అనిపించలేదు, కారం కారంగానే ఉంది. ఇక మేము వంట చేస్తుంటే మధ్యలో మా పాప వచ్చి డిస్టర్బ్ చేస్తుందండి. హాయ్ అని బాయ్ అని నేను వీడియో తీస్తుంటే హాయ్ చెప్పు అని అంటే హాయ్ అని చెప్తుందండి.
అసలు ఏ పని చేయనీయదండి. ఇంకా ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు కంపల్సరీ ఎవరో ఒకరు ఉండాలండి మా పాపను చూసుకోవడానికి. చూస్తున్నారు కదా, అంత క్రిస్పీగా లోపల కూడా మంచిగా కుక్ అవుతుందండి ఆ రంధ్రంలో మనం గింజలు తీయడం వల్ల. అందుకే అలా గింజలు తీసేయాలంట అండి. ఇంకా అలా అన్నీ ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అన్నిటినీ ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. చూసినారు కదా, అలా మొత్తం ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత మనం ముందు వేయించిన నూనెనంతా పడేయాలండి. ఆ నూనెని మళ్ళీ యూజ్ చేయదు, ఎందుకంటే అది చేదు ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ వేరే పల్లి నూనె, కాస్త పల్లి నూనె తీసుకొని అందులో కాస్త ఆవాలు, జీలకర్ర, మెంతులు. అయితే నేను వీడియో తీస్తున్నది మర్చిపోయి మా మమ్మీ ముందే వేసేస్తుందండి. మమ్మీ నేను చూపిస్తా అంటే అయ్యో నేను మర్చిపోయి వేసేసానే అని చెప్తుందండి. ఇప్పుడు ఈ నూనెలో ఆవాలు, మెంతులు, జీలకర్ర అండి, ఈ మూడు వేసిందండి. వేసి బాగా వేయించాలి. ఇప్పుడు బబుల్స్ వస్తున్నాయి కదండి, ఆ పైన ఉన్న నురుగంతా పోవాలండి. అలా వేయించుకోవాలి. అయితే ఇటు సైడు ఈ నూనె వేగుతుంది, వేడవుతుంది కదండి. మనము ఈ నూనెలో ఒక మిశ్రమం వేయాలండి. ఆ మిశ్రమం ఆ పేస్ట్ కోసం అని చెప్పేసి మనం పక్కన ఆ పేస్ట్ కూడా రెడీ చేసుకుందామండి. అయితే ఈ మిక్సీలో కాస్త మా మమ్మీ చూపిస్తుంది కదండి, అంత గుప్పెడు జీలకర్ర, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు అండి, ఈ మూడు వేసి మిక్స్ పట్టిందండి. చూస్తున్నారు కదా, ఆ పేస్ట్ అనేది అలా పేస్ట్ చేసి పెట్టుకుందండి. ఇప్పుడు నూనె కాగింది కదా, తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేయాలండి. కింద చేసి ఆ నూనె అంతా చల్లారాలండి. ఈ నూనె ఫిఫ్టీ పర్సెంట్ చల్లారాలండి. పూర్తిగా చల్లారొద్దండి, అలాగని మరీ వేడిగా ఉండొద్దండి. ఫిఫ్టీ పర్సెంట్ చల్లారాలి. ఇది చల్లార చల్లారాలి అంటే కాస్త టైం పడుతుందండి. అంతలోపు మా పాపతోనే టైంపాస్ చేస్తున్నామండి. అస్సలు ఎంత ఆడుతుందంటే చాలా ఎంజాయ్ అండి. మా మా మమ్మీ వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు మా పాప బాగా సతాయించినప్పుడు నేను దగ్గరలోనే ఉంటారు కదా అని మా మమ్మీ వాళ్ళ ఇంటికి తీసుకొస్తానండి. చాలా టైంపాస్ అవుతుందండి. అసలు వాళ్ళని పడుకోనియదు, తను పడుకోదు. చాలా అంటే మా మమ్మీ వాళ్ళు కూడా మా పాప వస్తే చాలా ఎంజాయ్ చేస్తారండి. కానీ ఇప్పుడు దూరంగా వెళ్ళిపోతున్నారు కదండి, అందుకే చాలా బాధ అనిపిస్తుందండి నాకు. ఇన్ని రోజులు దగ్గర ఉన్నారు, ఎనీ టైం ఎప్పుడైనా ఇలా వెళ్ళి ఇలా తిరిగి వచ్చేదాన్నండి. కానీ ఇప్పుడు దూరం వెళ్ళిపోతున్నారు కదా, చాలా బాధ అనిపించింది నాకు. దగ్గర ఉన్నప్పుడు ఆ వాల్యూ అనేది తెలియదండి, దూరం అయినాకనే తెలుస్తుంది. ఇంకా నూనె ఫిఫ్టీ పర్సెంట్ చల్లారిందండి. చల్లారిన తర్వాత మనం ముందుగా మిశ్రమం చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని అందులో వేసి కలుపుతుందండి మా మమ్మీ.
మొత్తం కలిసిపోయేటట్టు కలపాలండి. కలిపిన తర్వాత ఈ నూనె అనేది మొత్తం చల్లారాలండి. ఎంత అంటే చల్లగా అయిపోవాలి. మనం ఇలా వేలు పెడితే చల్లగా అనిపించాలండి, అలా చల్లారాలండి. లేకపోతే ఈ పచ్చడి అనేది పాడైపోతుందండి. ఇదే ట్రిక్ ఇక్కడ. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేస్తే మాత్రం పాడైపోతుందండి. చల్లారింది కదండి, అందులో మా మమ్మీ పసుపు వేసిందండి. పసుపు వేసి కలుపుతుంది నీట్గా, మొత్తం అంతా కలిసిపోయేటట్టు కలుపుతుందండి. మొత్తం కలిపిన తర్వాత మనకు ఎంత కారం అవసరమో ఎంత ఉప్పు అవసరమో చూసి వేసుకోవాలండి. దీనికి కొలత అంటూ ఏమీ ఉండదండి. ఎందుకంటే కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు కదండి. మనం మన పచ్చడికి ఎంత అవసరమో అంత నేను రెండు కేజీలు వేయించుకు పెట్టించుకున్నానండి పచ్చడి. దానికి ఎంత అవసరం పడుతుందో అంత మా మమ్మీ వేస్తుందండి. మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ టేస్ట్ చూసి మళ్ళీ కారం అవసరం ఉంటే కారం వేసుకుంటుందండి. లేకపోతే ఇంతే చాలు అనుకుంటే ఇంకా అంతే అవసరం ఉంటుందండి. ఎక్కువైతే చాలా కష్టం అండి, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. కానీ అందుకే చూసి వేసుకోవాలండి ఏదైనా. సేమ్ ప్రాసెస్తో చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి కూడా చేయొచ్చండి. ఆ రెసిపీస్ కూడా నేను ముందు ముందు వీడియోలో మీకు మీతో షేర్ చేసుకుంటానండి. మా మమ్మీ పచ్చడి పెట్టడంలో ఎక్స్పర్ట్ అండి, చాలా బాగా పెడుతుందండి పచ్చడి మాత్రం. నేను హాస్టల్ ఉన్నప్పుడు చాలా రకాలుగా పచ్చళ్ళు పెట్టించేదండి. మా ఫ్రెండ్స్ అయితే బాగా ఇష్టంగా తినేవాళ్ళండి. కొంతమంది బాగా ఎక్స్పర్ట్ ఉంటారు కదండి, మా మమ్మీ మాత్రం పచ్చళ్ళు బాగా పెడుతుందండి. ఇంకా ముందు ముందు మంచి మంచి రెసిపీస్ పచ్చళ్ళు మీకు అన్నీ చూపిస్తానండి. ఇప్పుడు కారం అవసరం ఉండి ఇంకో గ్లాస్ కారం వేసింది కదండి మా మమ్మీ. అలా మొత్తం కలిపేసిందండి. ఉప్పు కూడా వేసేసింది. మనము ఉప్పు చూసి వేసుకోవాలండి. అప్పుడు పేస్ట్లో కూడా వేసాం కదా, ఇప్పుడు కూడా వేసాం కదండి, కాబట్టి చూసి వేసుకోవాలండి. ఇప్పుడు మా మమ్మీ టేస్ట్ చూస్తుంది. ఇప్పుడు అంత పర్ఫెక్ట్గా కుదిరిందని చెప్పి అందులో నిమ్మరసం అండి, ఒక మూడు నాలుగు నిమ్మకాయలను బాగా రసం తీసింది అందులో వేస్తుందండి. వేసి బాగా కలపాలి. నిమ్మరసం కంపల్సరీ అండి. ఇందులో కాకరకాయ పచ్చడికి నిమ్మరసం అవసరం ఉంటుందండి.
వేసి అంతా కలిపేసిందండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా అన్నీ సెట్ అయినాయి. ఇంకా నాకు బాక్స్లో పెట్టిస్తుందండి. ఇంకా నాకు బాక్స్లో పెట్టిస్తుంది. వాళ్ళ కోసం కొంచెం ఉంచుకున్నారు, నాకు కొంచెం పెట్టించిండ్రండి. ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి, అమ్మ వాళ్ళు ఉన్నప్పుడే మనం ఏదైనా సరే వాళ్ళ నుంచి కొత్త కొత్త రెసిపీస్ వాళ్ళకి ఏం తెలుసో అవి నేర్చుకోవాలండి, తెలుసుకోవాలి. అంత ఇంట్రెస్ట్ కూడా ఉండాలండి ఎవరికైనా. ఎందుకంటే రేపటి జనరేషన్కి మనం కూడా వాళ్ళకి మా అమ్మ ఇలా చేసేది అని మనం వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు రేపు నేర్చుకుంటారు కదండి. మనకే రాకపోతే మనం ఎప్పుడు ఒకరి మీద డిపెండ్ అవ్వద్దండి. అందుకే అమ్మ వాళ్ళు ఇక వెళ్ళిపోతున్నారని చెప్పేసి, ఎందుకు అంటే అండి, మా మా డాడీ రిటైర్డ్ అయ్యారు. మా డాడీ రిటైర్డ్ అయినందుకు ఇక వాళ్ళు రెంటెడ్ హౌస్లో ఎన్ని రోజులు ఉంటారండి, మా సొంత ఊరికి వెళ్ళిపోతున్నారండి. అక్కడనే అన్ని ప్రాపర్టీస్, ఇల్లు ఉంది, భూమి అన్నీ ఉన్నాయండి. ఇంకా అందుకే ఇక్కడ ఎందుకు అని చెప్పేసి ఇక వాళ్ళు మా సొంత ఊరికి వెళ్ళిపోతున్నారండి. నాకు చాలా బాధ అనిపించిందండి. దగ్గర ఉన్నప్పుడు ఏం అనిపించదు కదా, దూరం అయినాకనే ఆ వాల్యూ అనేది తెలుస్తుంటుందండి. అలాగే నాకు ఇప్పుడు అది తలుచుకుంటుంటే బాధ అనిపిస్తుంది, అయ్యో ఎన్ని రోజులు దగ్గర ఉన్నారు, ఇప్పుడు దూరంగా వెళ్ళిపోతున్నారు అని. అందుకే నాకు నచ్చిన రెసిపీతో రెసిపీ మా మమ్మీ చేత పెట్టించుకోవాలి అని ఈ పచ్చడి పెట్టించుకున్నానండి. అయితే ఈ Recipe మీరు కూడా చూసి నేర్చుకోండి, చాలా బాగుంటుందండి Recipe మాత్రం. పచ్చడి అసలు చాలా టేస్ట్ అనిపిస్తుంది. చాలామందికి మా మ్యాంగో పికిల్ ఎంత బాగా నచ్చుతుందో అంత బాగుంటుందండి Recipe. ఇక మా నాన్న నన్ను ఈవినింగ్ అయిందని చెప్పేసి నన్ను మా రూమ్కి డ్రాప్ చేసే చేశారండి. ఇక మా రూమ్కి వచ్చేసామండి మేము. మా పాప అయితే ఏదైనా తీసుకొస్తే చాలండి, నేను ముందు సర్దుతా అని బ్యాగ్ని తీసి తీస్తూనే ఉంటుందండి. ఇక ఈవినింగ్ అయ్యింది. వేడి వేడి అన్నంలో మా మమ్మీ చేసిన ఈ పచ్చడి వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుందంటే టేస్ట్ మాత్రం సూపర్ అండి. మటన్ చికెన్ కూడా పనికిరాదండి, అంత బాగుంటుంది. కాబట్టి ఎంత ఇదైనా సరే మా మమ్మీ వాళ్ళు పోయేలోపు ఈ పచ్చడి పెట్టించుకోవాలి అని చెప్పేసి ఫిక్స్ అయ్యి ఫస్ట్ ఇదే పికిల్ పెట్టించుకున్నానండి నేను. చాలా బాగుందండి, సూపర్ టేస్ట్ ఉండే. మా వారికి కూడా నేను పెట్టించానండి, చాలా బాగుంది అని చెప్పారు. మా వారు మ్యాంగో పికిల్ బాగా ఇష్టంగా తింటారండి. నాకు మాత్రం కాకరకాయ పచ్చడి చాలా ఇష్టం అండి. అయితే మీకు Recipe నచ్చితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నేను చూపించిన విధంగా క్లియర్గా వీడియో చూసి చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.